నిజమైన స్నేహబంధం, స్నేహితుడు అంటే ఏమిటో మీకు తెలుసా? విక్రమాదిత్యుల వారి పరాక్రమం గురించి మనందరికీ తెలిసిందే. ఆయన సభలో నవరత్నాలు అని పిలువబడే వాళ్ళల్లో కాళిదాస్ ఒకరు. విక్రమాదిత్యుల వారికి స్వయాన స్నేహితులు. ఒకనాడు ఒక సందర్భంలో విక్రమాదిత్యుడు, మన సభలో కాళిదాస్ వంటి ప్రతిభావంతులు ఎవరూ లేరు, ఆయన కవితలకు ఎవరు సాటి లేరు అంటూ పొగడ్తలతో ముంచెత్తుతాడు. అది సహించని కొందరు కవులు అసూయతో ఒకనాడు కాళిదాస్ కవితలను నకిలీ అని, అదేమీ పెద్ద వింత కాదని అవమానిస్తారు. అదేమీ నమ్మని విక్రమాదిత్యుల వారు కోపంగా రాజసంతో పైకి లెగిసి, మీకు కవిత తెలిసేమో, భావం తెలియదు. ఈ లోకంలో కాళిదాస్ వంటి కవి మరెవరు ఉండరు. తన మిత్రుడికి తోడుగా నిలవని వాడు మిత్రుడు కాలేడు అని అంటారు. ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చెప్పారు అని ఏదో చిన్న చిన్న గొడవలకు స్నేహాన్ని వదిలేసే ఈ జనరేషన్లో ఇది ఒక గుణపాఠం లాంటిది. స్నేహం అంటే, మిత్రత్వం అంటే కేవలం బ్యాండ్స్ కాదు. సంతోషాల్లో మాత్రమే తోడుండేది స్నేహం కాదు, కాలేదు. స్నేహం అంటే దుఃఖంలో ఉన్నప్పుడు ఓదార్పునిచ్చేది, ఆపదలో ఉన్నప్పుడు కాపాడుకునేది, కులమత జాతి భేదాలు లేనిది, స్వచ్ఛమైన బంధాలలో ఒకటి. మరి అలాంటి స్నేహితుడు, స్నేహితురాలు మీ జీవితంలో ఉన్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. మా కష్టాన్ని అర్థం చేసుకుని ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.